హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. సో తిరుపతి అయితే స్టార్ట్ అయ్యామండి మేము. మేము స్టార్ట్ అయింది ఫ్రైడే అనమాట. ఫ్రైడే ఆఫ్టర్నూన్ నుంచి ట్వెల్వ్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యాము. సో లొకేషన్ అయితే ఇది చాలా బాగుందని వీడియో తీశాను. వెళ్ళే దారిలో ఇట్లా మాట్లాడుకుంటూ కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, ఎందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా జున్ను అయితే పడుకొని ఉన్నది, మున్ను ఇంకా నా ముందే కూర్చున్నాడు, అత్తయ్య కూడా వస్తున్నారు. సో లొకేషన్ అయితే కొండలు అవన్నీ చాలా బాగున్నాయి. ఈ బెంగళూరు అవుట్స్కట్స్ అండి. బెంగళూరులో ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల అక్కడే మాకు వన్ అవర్ పట్టింది. సిటీలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, సండే కానీ సాటర్డే కానీ ఎక్కువ ఏ డే అయినా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇది చాలా రోజుల మొక్కు అనమాట నాది. సో నాది ఒక టూ ఇయర్స్ మొక్కు ఉంది. ఇంకా మున్నుది పుట్టెంటుకలు ఇంటి దగ్గర తీసాం కదా, అది యూట్యూబ్లో పెట్టాను, చూడకపోతే చూడండి, ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మధ్యలో వెళ్ళే దారిలో మాకు జామకాయలు కనపడ్డాయండి. ఇక్కడంతా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట జామకాయలు. పక్కన తోట ఉన్నట్టుంది. సో ఈ లైన్ లైన్ జామకాయలు అమ్ముతున్నారు. మాకు కేజీ వచ్చేసి నాలుగు కాయలు పడ్డాయండి, పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి మాకు హండ్రెడ్ రూపీస్కి వచ్చినాయి కేజీ. అవి ఎక్కువ తక్కువ నాకు కామెంట్ పెట్టండి, చాలా ఎక్కువ అవుతుంది అనుకుంటున్నా నేను. సిటీలో ఎక్కువనే ఉంటాయి. మామూలుగా ఊర్లో అంటే ఊరికే కోసుకొని వచ్చేటోళ్ళం కదా, ఇక్కడ చాలా దొరకవు అన్నమాట. సో ఫ్రెష్గా ఉండడం వల్ల మేము తీసేసుకున్నాము. తిరుపతి అయితే దగ్గరలో ఉందండి. మనకి కొండలు కనిపిస్తున్నాయిగా, వెంకటేశ్వర స్వామి రూపం అయితే కనిపిస్తుంది అని చెప్పారు. సో ఇది క్లియర్గా చూస్తున్నాను. నేను లాస్ట్ టైం ఎప్పుడో చూసాలే కానీ అంత పర్టికులర్గా చూడలేదు. కొంచెం రీల్స్ చూసి ఈసారి ఎలాగైనా మంచిగా చూడాలనుకున్నా ఇంకా చాలా క్లియర్గా కనిపిస్తుంది దేవుడి రూపము. అదేంటో అండి, తిరుపతి రాగానే మాకు ఒకటేసారిగా అసలు పాజిటివ్ వైబ్స్ వచ్చేసినాయి. అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే జున్ను నేను వీడియో తీసుకున్నాం అనమాట, లాస్ట్ హెయిర్ తోటి కాబట్టి లాస్ట్ వీడియో కదా. సో అందుకనే యూట్యూబ్లో పెడదాము. కొంచెం ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతున్నారు, నాకు కామెంట్ పెడుతున్నారు ఫుల్ వ్లాగ్ పెట్టండి అనేసి. సో మెమొరీ లెక్క కూడా ఉంటుంది కదా అనేసి ఒక వ్లాగ్ అయితే తీశాను. ఇక జున్ను ఎంజాయ్ చేస్తుంది పైకి ఎక్కుతా ఉంటే అన్నీ చూస్తుంది అనమాట. Last two years back three years back వెళ్ళాము. అప్పుడు జున్ను చాలా చిన్నపిల్ల, సో తనకి త్రీ ఇయర్స్ అట్లా ఉంటాయి. ఇప్పుడు కొంచెం అన్నీ తెలుస్తున్నాయి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనమాట టెంపుల్ గురించి అదంతా. జున్ను మున్ను అయితే ఇప్పటివరకు అయితే చికాకు చేయలేదు. సో కార్లోనే మాకు బెంగళూరు నుంచి తిరుపతికి ఫోర్ అవర్స్ అలా పడుతుంది, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. సో మధ్యలో అక్కడక్కడ బ్రేక్ ఇచ్చినా కూడా ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. తిరుపతి నుంచి పైన తిరుమల ఎక్కడానికి చెక్కింగ్ ఉంటుంది స్టార్టింగ్లో. సో కార్లన్నీ అక్కడ ఆపేసి చెక్ చేస్తారు. మన లగేజ్ తోటి కూడా మన లగేజ్లన్నీ అక్కడ స్కాన్ చేస్తారు. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
అసలు కొండ ఎంత అందంగా కనిపిస్తుందో. అసలు ఎన్నిసార్లు వెళ్ళినా మనం చూసే దేవుణ్ణి దర్శనం దర్శించుకునే ఒక ఫైవ్ టెన్ సెకండ్స్ కోసము మనం ఎంత కష్టపడ్డా అన్నీ పోతుంది, ఆ ఒక్క క్షణంలో పోతుంది. ఏమంటారు? కామెంట్ చేయండి. జున్ను అయితే చూస్తూ ఎంజాయ్ చేసింది. ఇక్కడ నుంచి లొకేషన్ అంతా కనిపిస్తుంది, అక్కడ ఉన్న తిరుపతి కింద ఉన్న ఇల్లులు అన్నీ కనిపిస్తున్నాయి. మేము వెళ్ళే టైంకి సన్సెట్ అవుతుంది, అది క్లియర్గా కనిపిస్తుంది మాకు. మున్నుగాడు కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు, చికాకు చేయలే వెళ్ళేదాకా.
పైకైతే వచ్చేసామండి. మేము ఇది ప్లాన్గా చేసుకోలేదు. ఆల్రెడీ మున్ను పుట్టెంటికలప్పుడు టికెట్స్ బుక్ చేసుకున్నాము, కానీ అప్పుడు కుదరలేదు రావడం. సో మున్ను కూడా హెల్త్ అప్పుడు బాగాలేదు కాబట్టి రావడం కుదరలేదు. సో ఇది అనుకోకుండా వచ్చేసాము. మాకు బెంగళూరు నుంచి ఫోర్ ఫైవ్ అవర్సే కాబట్టి ఇక డైరెక్ట్ వచ్చేసాము. అందులోనూ మున్నుకి వన్ ఇయర్ అవ్వలేదు కదా, కంప్లీట్ అవ్వలేదు కదా, ఇన్ఫాంట్ దర్శనంకి వెళ్దామనేసి వచ్చాము. మాకైతే రూమ్ ఇంకా అలర్ట్ అవ్వలేదు. అసలు రూమ్కి బుక్ కూడా చేసుకోవాలి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, లేకుంటే అక్కడికి వెళ్ళాక కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది లోపల. సిఆర్ఓ ఆఫీస్లో లాస్ట్ అంటే పుట్టెంటుకలప్పుడు బావ వచ్చినప్పుడు ఇక్కడే ఇచ్చారట రూమ్స్. సో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర rooms morning early morning six ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్ ఇస్తారు. అండ్ ఈవినింగ్ ఒక్కొక్కసారి రూమ్స్ ఉంటే అప్పుడు ఇస్తారనమాట, లేకపోతే ఇవ్వరు. మాకైతే ఆ రోజు నైన్కి అలా రూమ్ అయితే ఇస్తామని చెప్పారు. ఈలోపు మున్ను చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి సత్రం ఉంటుంది అక్కడ, సత్రంకి అయితే వెళ్దాం అనుకున్నాము. రూమ్ అలర్ట్ అయితే రూమ్కి వచ్చేస్తాము, లేకుంటే అక్కడే ఉంటాము. మున్ను జున్ను అయితే బాగానే ఆడుకుంటున్నారు, చికాకు చేయలేదు. రూమ్ కోసం అయితే ఫుల్ క్యూ చూశారు కదండి, అసలు ఎంతమంది ఉన్నారో. సో క్యూ ఇంకా ఓపెన్ చేయలేదు రూమ్స్ ఇచ్చేది. అయితే ఈలోపు ఆకలేస్తుంది అనేసి ఇక్కడ ఫ్రీ భోజనం పెడుతున్నారండి. ఎవ్రీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్ కూడా మనకి ఫ్రీ భోజనం పెడతారు అక్కడే, సిఆర్ఓ ఆఫీస్కి పక్కనే అక్కడే అన్నమాట. సో లైన్లో అయితే నుంచున్నాము ఫుడ్ కోసం.
సత్రానికి అయితే వచ్చేసామండి. ఇది కొత్తగా కట్టించిన సత్రము, వన్ మంత్ బ్యాకే ఓపెన్ అయింది. పాతవి కూడా ఉన్నాయి పక్కన. సో ఇది బాగుంటుంది కదా అని వచ్చాము. అన్ని హాల్సే అండి, పైన కింద అన్ని హాల్సే, టూ త్రీ ఫ్లోర్స్. సో లోపటైతే ఒక లాకర్ అయితే తీసుకున్నాం మేము లగేజ్ అయి పెట్టుకోవడానికి. ఒకవేళ రూమ్ అలర్ట్ అయితే రూమ్కి వెళ్ళిపోదాం అనేసి. సో లాకర్స్ అయితే ఇలా ఉంటాయండి, పెద్ద హాల్ ఉంటుంది. సో మేమైతే ఇక్కడ లాకర్స్ అయితే ఒకటి తీసుకున్నాము. మొత్తానికైతే రూమ్ అయితే అలర్ట్ అయిందండి. హండ్రెడ్ రూపీస్ది తీసుకున్నాము. సో కింద రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ సత్రం దగ్గర లిఫ్ట్స్ కూడా ఉన్నాయి, ఏం ప్రాబ్లం ఉండదు.
ఇది సత్రం బయట కొత్త బిల్డింగ్ అన్నమాట. సో ఆరెంజ్ కలర్ బిల్డింగు, ఎవరైనా వెళ్ళేటోళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి, నీట్గా ఉంది కొత్త బిల్డింగ్ కాబట్టి. సో రూమ్ అయితే అలర్ట్ అయిపోయింది, ఇంటికి రూమ్కి వెళ్తున్నాం కదా. కొంతమంది ఇక్కడ టెంట్ వేసింది, అక్కడ కూడా ఉన్నారు. కొంతమంది ఉండేటోళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. మాకు సప్తగిరి రెస్ట్ హౌస్లో మాకు రూమ్ అలాట్ అయింది. ఫుడ్కి కానీ ఇంకా దేనికైనా కానీ ఇబ్బంది ఏం లేకోకుండా అన్నీ అయితే దొరుకుతాయి మనకి. రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మాకు సెకండ్ ఫ్లోర్ ఇచ్చారనమాట. హండ్రెడ్ రూపీస్ రూమ్ అయితే బాగానే ఉంది, నీట్గానే ఉంది. వేడి నీళ్ళు కూడా వస్తున్నాయి. ఇంతకుముందు అయితే వేడి నీళ్ళు బయట కొనుక్కునేటోళ్ళం. సో ఆకలేస్తుందంటేనో జున్నుకి ఫుడ్ అయితే తీసుకొచ్చాము. మేము కూడా లైట్ లైట్గా తిన్నాము. సో మిగతా దర్శనం అదంతా రేపు వ్లాగ్లో పెడతానండి. ఇప్పటికీ వ్లాగ్ ఎక్కువ అయిపోయింది ఇది వీడియో. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.